Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: జ్ఞానుల పెదవులు ఏమి వెదజల్లుతాయి? ఆప్షన్ ఏ వివాదాన్ని, ఆప్షన్ బి దుఃఖాన్ని, ఆప్షన్ సి మూర్ఖత్వాన్ని, ఆప్షన్ డి తెలివిని. సరైన జవాబు తెలివిని. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు. ఇది సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో వ్రాయబడి ఉన్నది.
ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను, ఎన్నడూనూ నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే దాని చెప్పెను గనుక దానికి భయపడవద్దు. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. Have a nice day.